సీఎం దాడి వ్యవహారం సంబంధించి పోలీసులు పురోగతి సాధించారని చెప్పొచ్చు. ఆ కేసు సంబంధించి నలుగురు ఐదుగురు మొత్తంగా ఐదుగురు నిందితులను అయితే పోలీసు వారు అయితే తీసుకొని కస్టడీ తీసుకొని ఎంక్వైరీ చేస్తున్నారు. ప్రధానంగా నిందితుడు చూసుకున్నట్లే సతీష్ అలియాస్ సత్యగా మరి పేర్కొంటున్నారు. ఏంటి
చాలా రచ్చ అయిపోద్ది. పిల్లగాలు రాబోతే మాత్రం చాలా రచ్చ అయిద్ది. అసలు ఈయన మొత్తం ఉంది మాకు, ఈయనను చాలా రచ్చ అయిపోద్ది.
ఎవరన్నా ఉన్నారన్నా తీసుకెళ్ళినా మీ పిల్లాడు?
పిల్లగాళ్ళు వాళ్ళు 14 సంవత్సరాలు, 14 సంవత్సరాలు, 15 సంవత్సరాలు మామూలు రాపోయిన పిల్లగాళ్ళకి ఏమైనా అయిందంటే మాత్రం ఏరియా ఉంటుంది.
ఎవరన్నా ఎవరు తీసుకెళ్ళారు? ఏ పిల్లల్ని తీసుకెళ్ళి మీ వాడు?
కానిస్టేబుల్ మామూలు వచ్చారు, నా ఇంటికాడికి వచ్చారు, తీసుకుని వెళ్ళారు.
మీ బిడ్డ ఉన్నారన్నా? మీ బిడ్డ తీసుకెళ్ళిన వారిలో బామ్మర్ది ఉన్నారా?
మా బామ్మర్దులు ఇద్దరు ఉండరు, అల్లుళ్ళు
ఎవరెవరు? ఓకే,
అల్లుళ్ళు ఉండరు, హరీషు నరేషు,
పేరు చెప్పన్నా. నరేష్, వాళ్ళని కూడా తీసుకెళ్లారు.
వాళ్ళని కూడా తీసుకెళ్ళారు.
మరి పోలీసు వాళ్ళు ఇప్పటి వరకు మీరు అడిగారు కదా, రిక్వెస్ట్ చేశారు కదా, ఏం చెప్పారు పోలీసులు మీకు ఇప్పుడు?
మా అక్క మాట్లాడిందిగా, నాకేం సాయంకాలం లోపల రాబోతే 6-7 ఇంటికల్లా చాలా వరకు ఇది
మీరేమా ఇప్పుడు చెబుతున్నారు పోలీసు వారు పంపించేస్తున్నారు, ఎట్టి పరిస్థితులు పంపిస్తున్నాం పంపిస్తున్నాం అని అంటున్నారు.
రాయదాసిపేటగా
మరి పంపిస్తున్నాం అంటే మరి నమ్ముతున్నారా? అది ఎందుకంటే సీఎంకి సంబంధించి వ్యవహారంలో మరి పట్టుబడ్డారని వాళ్ళు చెప్తున్నారు. మరి అది నిజం అనుకుంటున్నారా, అబద్ధం అనుకుంటున్నారా మీరు?
మేము అంత దోపిడీ చేసే అంత వ్యవహారం అయితే మా కాడ గూడెంలో ఒడ్రికాయలేనా ఇది.
మేమైతే నమ్మమన్నా.
మేము ఆ బొమ్మాయి కాలనీ కాదు, ఒడ్రి కాలనీ. అక్కడి నుంచి వచ్చేసరికి ఈడియో కూడా ఉంది నా కాడ, ఈడియోలు కూడా ఉన్నాయి.
ఓకే, అంటే మీ వాళ్ళు అయితే ఇప్పుడు తీసుకెళ్ళాలన్నారు, ఏం చేయలేదు అంటున్నారా మీరు?
ఈడియోలు కూడా ఉన్నాయి. వాళ్ళు చిన్న చిన్న పిల్లగాళ్ళు, వాళ్ళు చేయలే, చేయకపోయినా సరే వాళ్ళని తీసుకెళ్ళి మామూలు తీసుకెళ్ళి అంటే మాత్రం చాలా ఘోరం.
అదేదో కాట్బేలు పెట్టి మరి కొట్టారు, ఇదంతా కూడా మాస్టర్ అని అన్నట్టుగా చెప్పుకొస్తున్నారు కదా.
లేదు లేదు అట్లా చేయరు అన్న. మామూలుగా అంత చేసే వాళ్ళు అయితే మన పిల్లగాళ్ళు మేమే చెప్తాంగా, చేసే పిల్లగాళ్ళు కాదు. అది బొమ్మాయి కాయలు మామూలు అక్కడి నుంచి మామూలు వచ్చాక లైట్లు ఆరుకొని వెళ్తే మాత్రం ఈడో కూడా ఉంది, ఈడో కూడా చూపిస్తా. అది
తీసుకెళ్ళినైతే తప్పేం లేదంటారా మీ వాళ్ళకి?
తప్పేముంది అన్న. ఏంది పిల్లగాళ్ళు తీసుకెళ్ళి మామూలు అట్ట అన్నం తిండి తిండి లేకుండా పోతామంటే వాళ్ళు చేయలేదు అన్న అంటే చేయలేదన్న. అసలుకి మనకి తెలుసుగా, మనకా అది కరెక్ట్ కాదు.
ఓకే, రైట్. అది కుటుంబ సభ్యులు ఒకళ్ళు ఇద్దరు, నరేష్ అనే అతను, ఇంకో అతను కూడా మరి తన స్వయాన బామర్దులు ఉన్నారంటున్నారు. వాళ్ళని కూడా తీసుకెళ్ళి ఉదయం నుంచి ఇప్పటి వరకు తిండి తిప్పలు లేకుండా వాళ్ళు ఎంతో మరి బాధపడుతున్నారు. అసలు వాళ్ళు చేయలేదు. దానికి సంబంధించి ఫుటేజ్ వీడియోలు అన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి. మరి పోలీసు వాళ్ళు మేము ఎంత రిక్వెస్ట్ చేస్తున్నాం, మరి పక్కనే ఉన్నారు, ఎందుకు రిలీజ్ చేయట్లేదు? బలవంతంగా మమ్మల్ని ఇక్కడ నుంచి పంపించడానికే చూస్తున్నారా కానీ మా పిల్లలు ఎటువంటి తప్పు చేయలేదు అని చెప్తున్నా కూడా మరి ఎందుకు ఈ పోలీసులు వింటలేదు? అయినా సరే సాయంత్రం లోపు మాత్రం రాని పక్షంలో మాత్రం దాని పరిణామాలు వేరుగా ఉంటాయని కూడా ఒక హెచ్చరికలు అయితే మరి జారీ చేస్తున్నారు. ఇక్కడ ఉన్న కాలనీ వాసులు అందరూ కూడా విజువల్లో చూడొచ్చు. పోలీసు వారు ఎక్కడెక్కడ మరి అందరం కూడా సద్దుమనేలాగా చేస్తూ వాళ్ళందరూ కూడా వాళ్ళ తమ తమ ఇళ్ళకైతే పంపించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఆఖరికి ఇళ్ళ బయట కూడా కూర్చొని విధంగా అయితే పంపించేస్తున్నారు. ఏంటమ్మా అసలు ఏంటి, ఎప్పుడు తీసుకెళ్లారు, ఏంటి భయపెట్టండి?
ఆగా అమ్మాయి
చెప్పండి అమ్మా, చెప్పండి.
నేను చెప్తున్నాయ్యా, చిన్న చిన్న పిల్లగాళ్ళు, ఆటపాయ పిల్లగాళ్ళు, వాళ్ళకైతే తెలియదు పాప పుణ్యం.
చేతులు వదిలేండి.
మా ఇంట్లో పుట్టలేదు వాళ్ళు, ఎవరింట్లో పుట్టారు.
వాళ్ళని చూస్తూనే ఉంటారా రోజు ఎప్పుడు వాళ్ళని, ఆ పిల్లగాళ్ళని?
ఆ రోజు చూస్తాను, రోజు అసలు
ఎలాంటి వాళ్ళ పిల్లలు, మంచోళ్ళేనా?
మంచి పిల్లగాళ్ళు. అసలు
మరి సీఎంని కొట్టిన దాడి చేశారు కదా సీఎంని, దాని ఆ కేసులో తీసుకెళ్లారు కదా వాళ్ళని. మరి ఆ సతీష్ అలాగే దుర్గారావు, ఆకాష్ వీళ్ళందరూ
మాకైతే తెలియదయ్యా. కానీ ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు, సీఎం వెళ్ళేటప్పుడు మాకైతే తెలియదు. ఇక్కడ అందరం ఉన్నాం, మా బుడ్డ బుడ్డ పిల్లలు కూడా ఉన్నారు. ఇదో మనవరాలు, ఇదో మనవరాలు, అదో మనవరాలు, ఎంతమందిని తీసుకొని వెళ్ళి చూద్దామని వెళ్ళా అంతే.
చూద్దామని వెళ్ళారు.
అంతేగాని ఇక్కడ జరగలే,
ఘటన అయితే సీఎం మీద మీ వాళ్ళు అయితే చేయలేదంటారా?
చేయలే. మరి ఎక్కడ చేసిర్రో మాకు తెలియదు పాప పుణ్యం.
ఓకే. మరి పోలీసులు అయితే తీసుకెళ్లారు కదా, మరి ఏం చెప్పదలుచుకున్నారు పోలీసు వాళ్ళకి? మీ పిల్లల్ని తీసుకెళ్లారు కదా.
మా పిల్లలు మరి బువ్వకు చచ్చిపోతారు అయ్యా.
అవును.
అవును, చిన్న చిన్న ఆటపాయ పిల్లగాళ్ళు పొద్దున్న లేస్తే మట్టి కూలి పనికి వెళ్తారు. వాళ్ళు ఎంత ఎంత ఉన్నారు, గోద గోదలు కూలి పనికి వెళ్ళి వస్తారు.
అవును,
నేను చెప్పిన దాంట్లో తప్పు ఉంటే నన్ను చెప్పు తీసుకుని కొట్టు.
ఏం లేదురా. రైట్. ఇక్కడున్న మరి ముసలవ్వ కూడా మరి చెబుతున్నారు, ఇక్కడ తమ పిల్లల్ని రోజు లెగిస్తే వాళ్ళు చూస్తూ ఉంటాం, ఎవరు ఎలాంటి వాళ్ళో మాకు తెలీదా. సో వాళ్ళందరూ కూడా చిన్న చిన్న కూలి పనులు చేసుకొని బతికే వాళ్ళు. మరి సీఎం మీద, స్వయంగా సీఎం మీద దాడి ఎందుకు చేస్తారు అంటూ కూడా మరి ఎంతో ఆవేదనగా చెప్తున్నారు. ఎప్పుడో తీసుకెళ్ళిన పిల్లలు ఇంతవరకు కూడా మరి తిన్నారో లేదో అంటూ వీళ్ళు ఆవేదన ఇక్కడ చెందుతున్నారు. తమ పిల్లల్ని ఎట్టి పరిస్థితుల్లో మరి సాయంత్రంలోపు విడిచిపెట్టాలని, ఎందుకంటే ఇక్కడ వాళ్ళు ఎటువంటి తప్పు చేయలేదనే వాళ్ళైతే ఇక్కడ కాలనీ వాసులు అందరూ కూడా చెప్పుకొస్తున్న పరిస్థితి. అందుకనే ఎక్కడెక్కడ చూసుకుంటే ఎక్కడ మొత్తం కూడా మరి బయటికి వచ్చేసారు ప్రజలందరూ కూడా. ఎందుకంటే ఇప్పుడు తీసుకువెళ్ళిన వాళ్ళు ఇప్పుడు మాట్లాడిన అవ్వ కూడా వాళ్ళ బిడ్డ కాకపోతే, ఎందుకంటే వాళ్ళు రోజు కూడా చూస్తుంటారు. ఎందుకంటే తమ బిడ్డలు కాకపోయినా సరే ఎవరు ఎలాంటి వాళ్ళు ఇక్కడ స్వయంగా చూస్తారు కాబట్టి ఈ విధంగానే వాళ్ళు చిన్నపిల్లలు కాబట్టి తీసుకెళ్ళి ఇటువంటి చిత్రహింసలు పెట్టడం కరెక్ట్ కాదని చెప్తున్నారు. అది కాకపోతే ఇంత సిచ్యువేషన్ మాత్రం ఇక్కడైతే చోటు చేసుకుంది. ఎందుకంటే ఇది ఆషామాషా వ్యవహారం అయితే కాదు. ఎందుకంటే స్వయాన సీఎం మీద ఇది వైసీపీ నాయకులు అందరూ కూడా అంటున్నారు. ఎందుకంటే మర్డరటం కూడా ప్రయత్నించారు ప్రతిపక్ష. ఇది ప్రధానంగా చూస్తే ఇది ప్రతిపక్ష కోణమా లేదంటే నిజంగానే యాదృచ్ఛంగా ఎవరన్నా మనస్పర్ధగా అంటే ఎవరన్నా కావాలని చేశారా అనేది కూడా ఒక తేలాల్సిన విషయం. ఈ నేపథ్యంలోనే పురోగతి నేపథ్యంలోనే కేసు వ్యవహారం నుంచి పోలీసులు అయితే వీళ్ళందరినీ కూడా తీసుకెళ్ళిన ఇంట్రాగేషన్ చేస్తున్న పరిస్థితి. కాలనీ వాసులందరూ మాత్రం ఇక్కడ మా బిడ్డలు అయితే తప్పే చేయలేదు, వెంటనే వాళ్ళనైతే విడిచిపెట్టానని వీళ్ళైతే లబో దిబోం అంటున్నారు. పోలీసులు ఎక్కడెక్కడ వీళ్ళందరినీ కంట్రోల్ చేసి రోడ్డు మీద ఉన్న మెయిన్ రోడ్డు మీద ఉన్న వాళ్ళందరినీ కూడా తీసుకెళ్ళి ఎవరు వాళ్ళకైతే పంపించిన ప్రయత్నం అయితే సాయంత్రం లోపు అయితే ఇక్కడున్న ఎవరైతే మనం మాట్లాడామో వాళ్ళకి సంబంధించి పేరెంట్స్ వాళ్ళ కుటుంబ సభ్యులు అయితే ఒకటే చెప్తున్నారు, సాయంత్రం లోపు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదలండి, మా బిడ్డలో ఎటువంటి తప్పే చేయలేదు, నిజంగా తప్పు చేసిన వాళ్ళే పట్టుకోండి అంటూ కూడా వీళ్ళైతే గందరగోళ సిచ్యువేషన్లో వాళ్ళైతే ఒక హెచ్చరికలు జారీ చేస్తారు. చూడాలి మరి దీనికి అరెస్ట్ ఇంట్రాగేషన్ అయితే చేసిన నేపథ్యంలో మరి ఇక్కడ నగర పోలీసుల నుంచి ఎటువంటి ఇన్ఫర్మేషన్ అధికారిక ప్రకటన రిలీజ్ వస్తుందో అంటే అధికార ప్రకటన వాళ్ళు చెప్తారో సాయంత్రంలోపు చూడాలి. ఈ వాళ్ళు చేశారా లేదా అనేది దీని గురించి పూర్తి అప్డేట్ అయితే తెలియాల్సిన అవసరం అయితే ఉంది. కెమెరా పర్సన్ ఫణితో ప్రవీణ్, dial news, విజయవాడ సింగ్నగర్ నుంచి.